తెలంగాణ కొత్త ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి సింహాసనం అధిష్ఠించారు. పాలనలో తన ముద్ర చూపించాలని తహతహలాడుతున్న రేవంత్, అధికారం చిరకాలంగా ఉండేలా పావులు కదుపుతున్న సీఎం. ముఖ్యమంత్రిగా రేవంత్ ప్రస్థానం నల్లేరుపై బండి నడకలాగా సాగిపోయే అవకాశం ఉందా అంటే అవునని చెప్పలేని పరిస్థితి. కేవలం కాంగ్రెస్ పార్టీలో విభేదాలు, ముఠాలు మాత్రమే కారణం కాదు. అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రం, తలకు మించుతున్న కొత్త హామీల భారం, దీనికి తోడు స్వపక్షీయులే పీఠానికి ఎసరు పెట్టే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్సార్లా పార్టీని ముందుకు తీసుకువెళ్లే సత్తా రేవంత్కు ఉందా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. తెలంగాణలో ప్రభుత్వం ఈ దఫా మారుతుందా లేదా కేసీఆర్ హ్యాట్రిక్ కొడతారా అనే విషయంలో ఈ ఎన్నికల సమయంలో చాలా పెద్ద స్థాయిలోనే బెట్టింగులు నడిచాయి. చాలా మంది కలలను, అంచనాలను తల్లకిందులు చేస్తూ రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయింది. ముఖ్యమంత్రిగా రేవంత్ ధరించినది ముళ్ల కిరీటమే. ఆయన ప్రస్థానం సాగించవలసి ఉన్నది మొత్తం ముళ్లదారే. లోపల బయట ఆయన సాగించాల్సి వచ్చే యుద్ధంలో అనేక సవాళ్లు ఎదురవబోతున్నాయి. తెలంగాణ ప్రజలలో కోటి ఆశలను నింపిన ఎన్నో వరాలను కాంగ్రెస్ ప్రకటించింది. అవన్నీ కేవలం తాము అధికారంలోకి రావడానికి చేసిన మాయ కానే కాదని, ఆ హామీలన్నింటినీ అమలు కోసం తాము పనిచేస్తున్నామని వారు ప్రజలను నమ్మించాలి. ఆ క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. అవన్నీ సర్దుకోవాలి. దెబ్బలు తగులుతాయి, ఓర్చుకోవాలి. అన్నింటికంటే అంతిమంగా ప్రజల మన్నన చూరగొనాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికీ 1-2 అడుగులు మాత్రమే వేసింది. అప్పుడే బోలెడు భయానకమైన సంగతులు తెర మీదకు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి కూడా ముందస్తు భయంతో 2014లో కేసీఆర్ సర్కారు గద్దె ఎక్కిన నాటి నుంచి ఇవాల్టి వరకు ప్రభుత్వ సంస్థ ఆర్థిక వ్యవహారాల మీద శ్వేతపత్రం సిద్ధం చేయాలని అధికారుల్ని పురమాయించారు. మరికొన్ని రోజుల్లో శ్వేతపత్రం కూడా తయారవుతుంది. ఆర్థిక అవకతవకలు కూడా వెలుగు చూస్తాయనే అనుకుందాం. అంతమాత్రాన ఏమవుతుంది? ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండగల భారం తగ్గిపోదు కదా అంటే కేసీఆర్ ప్రభుత్వం తప్పులు చేసిందని తేలినా తేలకపోయినా ప్రస్తుత ప్రభుత్వం మాత్రం అభయహస్తం పేరిట ప్రకటించిన అన్ని హామీలను అమలు చేసి తీరాల్సిందే. తదనుగుణంగా పెరిగే ఆర్థిక భారాన్ని మోయాల్సిందే.
ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తొలి రోజు 1-2 నిర్ణయాలు తీసుకునే క్రమంలోనే విద్యుత్ సంస్థ మీద 89,000 కోట్ల రూపాయలు బకాయిల భారం ఉన్నదనే సంగతి బయటకు వచ్చింది. ఆయన ప్రమాణం చేసిన రెండో రోజునే విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం పెట్టుకున్నారు. అయితే గులాబీ సర్కార్ దిగిపోయిన వెంటనే తమ పదవులకు రాజీనామా చేసిన వారిలో ట్రాన్స్కో, జెన్కో సీఎండీ దేవులపల్లి ప్రభాకర్ రావును కూడా ఉన్నారు. విద్యుత్ శాఖ ఎంతటి సంక్షోభంలో కూరుకుపోయి ఉన్నదో గుర్తించిన రేవంత్ రెడ్డి ఆయన రాజీనామాను ఆమోదించవద్దని, సమీక్ష సమావేశానికి ఆయనను కూడా ఆహ్వానించాలని పురమాయించారు. అదంతా తరువాత, కానీ ఒక్క శాఖ సంగతి బయటకు వస్తేనే 89,000 కోట్ల రూపాయల అప్పులు తేలాయి. ఇంకా ఎన్ని శాఖల పరంగా ప్రభుత్వం ఎంతటి ఆర్థిక సంక్షోభంలో ఉన్నదో ఇప్పుడే తేల్చి చెప్పడం కూడా కష్టం. తెలంగాణ సర్కార్ దేశంలోని అత్యంత లాభాల్లో సాగుతున్న రాష్ట్రాల్లో ఒకటిగా వనరుల పరంగా గుర్తింపు ఉన్నప్పటికీ గులాబీ సర్కార్ ఇబ్బడి ముప్పడిగా అప్పులు చేస్తూ పోయింది. అవన్నీ ఎంతమేర కొండలా కొత్త ప్రభుత్వానికి గుదిబండలా మారి ఉన్నాయో సావధానంగా లెక్కలు తీయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కాంగ్రెస్ ప్రకటించిన హామీల వలన పడే అదనపు భారాన్ని కూడా లెక్క తీయాల్సి ఉంది. మొదటి రోజు కేబినెట్ భేటీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంపును ఆమోదించారు. ఆరోగ్యశ్రీ విషయంలో ఖచ్చితంగా ఇంత భారం పెరుగుతుందని చెప్పడం కష్టం. కానీ మహిళలకు ఉచిత ప్రయాణం విషయం అలా కాదు. 9వ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్థానిక మహిళకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెబుతున్న వివరాల ప్రకారం రోజుకు సంస్థ ఆదాయం 14 కోట్లు కాగా ఈ ఉచిత హామీతో 50% తగ్గే అవకాశం ఉందన్నారు. అంటే ఏడాదికి సుమారు 2,500 కోట్ల రూపాయల ఆర్థిక భారం ఆర్టీసీ మీద పడుతుంది. ఈ నష్టాన్ని ప్రభుత్వం భరిస్తుందని సజ్జనార్ అంటున్నారు. రాజకీయంగా ఇతర పార్టీలతో పోటీ పడుతూ పార్టీని నెగ్గుకు రావడం అనేది మరో కీలకమైన సవాల్. అసెంబ్లీ ఎన్నికలలో సాధించిన విజయం కనీసం అసెంబ్లీకి సంబంధించినంత వరకు కూడా అంతిమ విజయం అని అనుకోవడానికి వీల్లేదు. ఏ క్షణానైనా సరే ప్రభుత్వాన్ని కూలదోయడానికి విపక్షాలు సిద్ధంగా ఉంటాయనే సంగతి ఆయన సదా గుర్తుంచుకోవాలి. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాదికి మించి మనగలిగేది లేదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యానించిన సంగతి అందరికీ గుర్తుండే ఉంటుంది. నిప్పులేనిదే పొగరాదన్నట్లుగా బీజేపీ మదిలో ఇప్పటికే ఏదో ఒక కుట్ర పురుడు పోసుకోకుండా ఉన్నట్లయితే రాజాసింగ్ నోటి వెంట ఆ మాట వచ్చేదే కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా సరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి అటు భారతీయ జనతా పార్టీ, ఇటు గులాబీ దళం కాచుకొని ఎదురుచూస్తున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పవచ్చు.
మరో 4 నెలల్లో జరగబోతున్న పార్లమెంటు ఎన్నికలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక లిట్మస్ టెస్టు లాంటివి మాత్రమే. అసెంబ్లీలో దక్కిన మెజారిటీని పార్లమెంటు ఎన్నికలలో కూడా తమ పార్టీకి అనుకూలంగా నిరూపించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ ఎంతగా కష్టపడుతుందో అదే కష్టాన్ని వారు 5 ఏళ్ల పాటు ఖచ్చితంగా కొనసాగించవలసిన అవసరం ఉంటుంది. రేవంత్ను ముఖ్యమంత్రి చేసే విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ చాలా దృఢంగా వ్యవహరించినట్టే లెక్క. ఎందుకంటే పార్టీలో సీనియర్లు అయిన నాయకులు కొందరు తమకే ముఖ్యమంత్రి పీఠం కావాలని గట్టిగానే పట్టుపట్టినప్పటికీ అధిష్టానం వద్ద మాట చెల్లుబాటు చేసుకోగలిగిన సీనియర్లు రేవంత్ పేరును తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ అధిష్టానం మాత్రం అస్సలు పట్టించుకోలేదు. అలాగని పెత్తందారీ పోకడలతో వ్యవహరించకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్కులను ఢిల్లీ పిలిపించి సుదీర్ఘ మంతనాలతో వారిని బుజ్జగించారు. రేవంత్ రెడ్డి గద్దె ఎక్కడం ఆ రకంగా సాఫీగా సాగిపోయింది.